హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం పదిహేడవ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం. యమదుఃఖ నిరూపణము. నారదుడు అంబరీషునితో ఇట్లు పలికెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవుడు తరువాతి కథను ఇట్లు వర్ణించెను. వాయువు చేసిన అపచారము వలన, ఊరడింపుల వలన కొంతగా తేరుకున్న యముడు బ్రహ్మను ఉద్దేశించి ఇట్లు పలికెను. స్వామి, సర్వలోక పితామహ బ్రహ్మ, నా మాట వినుము. నేను నా కర్తవ్యమును నిర్వహింపకుండా నివారింపబడి తిని. నేను చేయవలసిన పనిని చేయలేకపోవుటయు మరణము కంటే ఎక్కువ బాధాకరమని తలచుచున్నాను. సర్వదృష్టి విధాయక వినుము. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతము తీసుకొనుచు చేయవలసిన కర్తవ్యమును చేయనుచు అతడు కొయ్య పురుగు మొదలగు జన్మమునందును. అతివి తెలివితో లోభమునంది యజమాని ధనముతో పోషింపబడుచు కర్తవ్యము చేయనుచు అతడు భయంకర నరకములో మూడు వందల కల్పములు చిరకాలము నుండి మృగాది జన్మములెత్తును. అధికారి నిరాశపడి తన కర్తవ్యము నెరవేర్చనిచో ఘోర నరకములలో చాలా కాలము నుండి కాకి మున్నగు జన్మలెత్తును. తన కార్యమును సాధించుటకై యజమాని చెప్పిన పనిని నాశనము చేయవాడు ఇంటి యందు ఎలుక అయి జన్మ ఎత్తి మూడు వందల కల్పములు కాలము బాధపడును. సమర్థుడైనను తన కర్తవ్యమును చేయక ఇంటికి యందు దూరముగా ఉండువాడు పిల్లిగా జన్మించును.
ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచు పాపపుణ్యములను నిర్ణయించి విభజించి వారికి తగనట్లుగా పుణ్య పాపములను బట్టి పాలించుచున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మానా మార్గానుసారము ప్రజలను పాలించుచు, కానీ ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వములే పాటింపలేని స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడు రాజు వలన నేను నా కార్యమును నిర్వర్తింపలేకున్నాను. కీర్తిమంతుడు ఆ రాజు సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖమాస ధర్మయుక్తముగా పరిపాలించుచున్నాడు. అన్ని ధర్మములను విడిచినవారు, తండ్రిని పూజింపనివారు, పెద్దలను గౌరవింపనివారు, తీర్థయాత్రలకు మున్నగు మంచి పనులు చేయనివారు, యోగ సంఖ్యాకములను విడచినవారు, ప్రాణాయామములను చేయనివారు, మరి ఎవ్వరును పెక్కు పాపములు చేసినవారు, ఇట్టి వారందరూ వైశాఖమాస ధర్మములను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకము చేరుచున్నారు. వీరే కాదు, తల్లిదండ్రులు తాతలు వీరును విష్ణులోకమును చేరుచున్నారు. వైశాఖమాస వ్రతమును ఆచరించి భార్య వైపు వారును, తండ్రి వలన ఇతర స్త్రీలకు పుట్టిన వారును, వీ అందరును నేను వ్రాయించిన పాప పట్టికలోని తమ పాపములను తుడిచివేయునట్లుగా చేసి విష్ణులోకము చేరుచున్నారు. ఇట్టి దుఃఖములను చూడగా నా తల పగిలిపోవుచున్నది. సామాన్యముగా ఒకడు చేసిన కర్మ ఒకనికే చెందును. దాని వలన పుణ్యములలో ఏదో ఒక దానిని వాడు అనుభవించును. కానీ వైశాఖవాస వ్రతము ఒకడు చేసినచో అతడే కాక వాడి తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తము ఇరువది ఆరు తరముల వారు చేసుకున్న పాపములు పోగొట్టుకుని విష్ణులోకమును చేరుచున్నారు. వీరు కాక వైశాఖ వ్రతము చేయని వారు భార్య భర్తల వైపు వారును విష్ణులోకము చేరుచున్నారు. వైశాఖ మాస వ్రతమును చేయని వారు వారు ఎట్టివారైనను నన్ను కాదని కనీసం ఇరువది యొక్క తరములతో వారు తరములతో విష్ణులోకమును చేరుచున్నారు. యజ్ఞయాగాదులు చేయని వారు వైశాఖ మాసము చేసిన వారి వలె విష్ణులోకము చేరుటలేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనను వైశాఖ మాస వ్రతము చేసిన వారి వలె విష్ణులోకము చేరుటలేదు. ప్రయాగా పుణ్యక్షేత్రము యుద్ధమును మరణించువారు, భృగుపాత్రము పర్వతశిఖరము నుండి దుమికి మరణించుట చేసిన వారు, కాశీక్షేత్రము మరణించిన వారు, కాశీక్షేత్రమున మరణించిన వారు, వీరెవరును వైశాఖ వ్రతము చేసిన వారు పొందినంతటి పుణ్యం పొందుటలేదు. అనగా ప్రయోగక్షేత్రమున నదీ ప్రవాహమున దుమికి మరణించిన కోరిన కోరికలు తీరును అని అందురు.
అట్టి వారికి వచ్చిన పుణ్యము కంటే వైశాఖ మాస వ్రతము చేసిన వారికి అనాయసముగా ఇంతకంటే ఎక్కువ పుణ్యఫలము వచ్చుచున్నది అని యముని అభిప్రాయము. వైశాఖమున ప్రాతకాలమున చేసి విష్ణు పూజలు చేసి వైశాఖ మహత్యమును విని యథాశక్తిగా దానములు చేసి జీవులు సుఖముగా విష్ణులోకమును చేరుచున్నారు. ఈ వైశాఖ మాసమును చేసిన పాపాత్ములను విష్ణులోకము చేరుట యుక్తముగా నాకు అనిపించుటలేదు. కీర్తివంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతమును పాటించి అనేక కర్మములు చేసిన వారు, చేయనివారు, శుద్ధులు, అపరిశుద్ధులు, వీరననేల అందరూ శ్రీహరి లోకమును చేరుచున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను నా పని చేయనీయక అడ్డగించిన వారు నాకే కాదు మీకును శత్రువులే. కాన మీరు కీర్తిమంతుని శిక్షించుట యుక్తము. ఊరకున్నచో అందరును వైశాఖ మాస వ్రతం ఆచరించి ఎట్టివారైనను విష్ణులోకమునకే పోవుదురు. అందువలన నరకము స్వర్గము మొదలగు మున్న లోకములు అశూన్యములయ్యుండును. పలుమార్లు తుడువబడిన పాపపట్టిక యమదండము వీనిని నీ పాదముల కడంచున్నాను. వీనిని ఏమి చేయుదురో మీ ఇష్టం. కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందులకు ఎట్లు కన్నదో నాకు తెలియటలేదు. శత్రువును గెలువని నాబోటి వాని జన్మ వ్యర్థము. అట్టి వానిని కనుటయే ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. మబ్బులలోని మెరుపు శాశ్వతము కానట్లు శత్రువుని విజయము అందని పుత్రుని కన్న తల్లి శ్రమయు వ్యర్థమే. శత్రుజయమును సాధించి కీర్తినందనుని వాని జన్మయాల వాని తల్లి పడిన శ్రమయు వ్యర్థమే. కీర్తిమంతుని వంటి పుత్రుని కన్న వాని తల్లి ఒకతయే వీరమాత, ఇందు సందేహము లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? ఆ వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లు నా వ్రాత ఎవరు మార్చును? ఇంతవరకు మార్చలేదు అని ఇది పూర్వము అందరిచే వైశాఖ వ్రతము ఆచరింపజేసి స్వయముగా హరిభక్తుడై జనులందరికీ విష్ణులోకమునకు పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టివారు ఎవ్వరునూ లేరు అని యముడు తన బాధను బ్రహ్మకు వివరించెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.